ఇడ్లీ పిండి తక్కువగా ఉన్నప్పుడు లేదా ఇడ్లీలు తినాలనిపించినప్పుడు ఇలా వడల్ని కూడా వేసుకోవచ్చండి, బాగుంటాయి. ఆయిల్ అస్సలు పీల్చుకోవన్నమాట. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉండి టేస్ట్ అనేది బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా. ముందుగా ఒక ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ కప్స్ వరకు ఇడ్లీ బ్యాటర్లోనికి గ్రైండ్ చేసుకున్న రవ్వని వేసి కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత రవ్వ నాని కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనికి కొంచెం సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీకు ఇవేమీ వద్దు, ప్లెయిన్గా కావాలంటే అలా కూడా వేసుకోవచ్చండి. ఒక చిటికెడు వరకు వంట సోడా వేసుకుంటే వడలు అనేవి ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు అంతా కూడా కలిసేటట్టు ఇలా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు నార్మల్గా వడల్ని ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా చేతిని తడి చేసుకుని ఇలా కొద్దిగా పిండి తీసుకుని వడల్లాగా చేసుకోవచ్చు. మీకు అలా కుదరకపోతే కనుక ఇలా స్ట్రైనర్తో కూడా మనం ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా ఈజీగా వచ్చేస్తాయండి, అన్నీ కూడా ఒకే షేప్లో వస్తాయన్నమాట. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లోనికి ఇలా వడల్ని వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లోపల వరకు కూడా వేగి ఇలా మంచి రంగు వచ్చే వరకు కూడా వేయించి తీసేసుకుని మనకు నచ్చిన చట్నీతో తింటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.